అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ముందుగా అందరూ కొంచెం మన్నించాలి, ఒక వారం నుంచి వీడియోలు చేయలేదు. కొంచెం ఆరోగ్యం సరిగా లేక వీడియోలు అనేది చేయలేదు. ఈరోజు రేపు September 1వ తారీఖున pension distribution అనేది సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి pension distribution అనేది జరుగుతుంది. మరి ఈ వికలాంగులకి చాలామందికి అనర్హులయ్యి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఈ నెల పెన్షన్ వస్తుందా? అలాగే కొంతమందికి టెంపరరీ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరిగింది, వాళ్ళకి ఈ నెల పెన్షన్ వస్తుందా? అలాగే కొంతమంది నేమ్స్ అనేది లిస్ట్లో రాలేదు, సో వాళ్ళకి ఈ నెల పెన్షన్ ఇస్తారా లేదా అనేది మనము ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన వీడియో చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే వాళ్ళకు షేర్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వస్తే రేపు 1వ తారీఖున pension distribution అనేది జరుగుతుందండి. సో వికలాంగుల పెన్షన్కు సంబంధించి చాలామందికి 40% కన్నా తక్కువ వేసి ఇనెలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే 40% అబోవ్ వేసి టెంపరరీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరినీ ఇనెలిజిబుల్ కింద గవర్నమెంట్ మొదటగా డిసైడ్ చేసినప్పటికీ తర్వాత ఎవరికైతే 40% అబోవ్ ఉండి టెంపరరీ అని సర్టిఫికేట్లు వచ్చిందో వాళ్ళందరికీ కూడా నోటీసులు విత్డ్రా చేస్తున్నట్టు మళ్ళీ అక్నాలెడ్జ్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. సో వీరందరికీ కూడా రేపు 1వ తారీఖున యథావిధిగా పెన్షన్ అనేది వస్తుంది. సో వారికి ఎవరికైతే 40% అబోవ్ ఉన్నప్పటికీ టెంపరరీ అని వచ్చిందో వాళ్ళకి 1వ తారీఖున పెన్షన్ వస్తుంది. సో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే కొంతమందికి పర్సంటేజీ తక్కువ ఉంది అని పెన్షన్ కన్వర్షన్ చేయడం జరిగింది. కొన్ని లైక్ మనకి 15,000 పెన్షన్ రావాలంటే పెరాలసిస్ ఉన్న వాళ్ళకి 85% అబోవ్ ఉన్న వారికి 15,000 అనేది రావడం జరుగుతుంది. 85 to 85 below ఉన్న వాళ్ళకి 6,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలా కన్వర్షన్ జరిగిన వాళ్ళకి ఈ నెల 6,000 వస్తుంది. ఎవరికైతే 85 అబోవ్ ఉందో వాళ్ళకి యథావిధిగా 15,000 రూపాయలు అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే కొంతమందికి 40% కన్నా తక్కువ ఉండి OAP పెన్షన్కి ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి OAP పెన్షన్గా గవర్నమెంటే కన్వర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఈ నెల నుంచి 6,000 పెన్షన్ బదులు 4,000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతూ ఉంది. అలాగే ఎవరైతే మహిళలు 6,000 పెన్షన్ తీసుకుంటున్నారో ఇంతకుముందు వాళ్ళు 40% కన్నా తక్కువ డిజబిలిటీ ఉండి ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళకి వితంతు పెన్షన్గా కన్వర్ట్ చేయడం అయితే జరిగింది. సో వాళ్ళకి ఈ నెల నుంచి వితంతు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. సో మరి మరి ఇప్పుడు అనర్హులైన వారికి ఇస్తారా? అనర్హులు అంటే ప్రజెంట్ ఎవరయ్యారంటే 40% కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి అనర్హులు అన్నట్లు గవర్నమెంట్ డిసైడ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ మరొక అవకాశం ఇచ్చింది. మనం మన గత వీడియోలో కూడా చెప్పాము, దానికి ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ అనేది చాలా వీడియోస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలా ఎవరైతే ఆన్లైన్ సచివాలయాల్లో 30వ తారీఖు లోపల ఎంపీడీఓ గారి లాగిన్లో నమోదు చేశారో, అపీల్ చేశారో వాళ్ళందరికీ కూడా రేపు 1వ తారీఖు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది, దాంట్లో నో డౌట్. కాకపోతే గవర్నమెంట్ అందరికీ మనీ అయితే రిలీజ్ చేసింది. ఎవరైతే లాస్ట్ మంత్ ఎవరైతే పెన్షన్స్ తీసుకున్నారో అందరికీ అమౌంట్ అయితే రిలీజ్ చేసింది. కానీ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే ఎన్టీఆర్ భరోసా యాప్లో మాత్రము అమౌంట్ అనేది కొంచెం హోల్డ్లో పెట్టడం జరిగింది. అవి మేబీ రేపు 1వ తారీఖున ఎవరు అపీల్ చేశారు, ఎవరు అపీల్ చేయలేదు అని గవర్నమెంట్ డేటా తీసుకొని దాని ప్రకారము అపీల్ చేసిన వాళ్ళందరికీ కూడా పేమెంట్ అయితే ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ఎవరైతే 30 లోపల 30వ తారీఖు లోపల ఎంపీడీఓ గారి లాగిన్లో అపీల్ చేసుకోలేదో వాళ్ళకి మాత్రము రేపు పెన్షన్ ఇవ్వరు. సో వాళ్ళు మళ్ళీ అపీల్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇస్తారు. అపీల్ అంటే నేను ఎలిజిబుల్ అయినప్పటికీ నాకు తక్కువ వేశారని మనము ఎంపీడీఓ గారికి అర్జీ పెట్టుకున్నట్టు. సో ఎవరైతే అపీల్ చేయలేదో వాళ్ళు ఆటోమేటిక్గా మేము ఇన్ఎలిజిబుల్ అని యాక్సెప్ట్ చేసి అపీల్ చేసుకోలేదన్నట్లు గవర్నమెంట్ వాళ్ళకైతే ఎవరు అపీల్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే రేపు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అపీల్ చేసుకోలేదో వారికి రేపు పెన్షన్ ఇవ్వరు. సో వాళ్ళకి గవర్నమెంట్ 3వ తారీఖు నుంచి September 3 నుంచి అపీల్ చేసుకోవడానికి మళ్ళీ అవకాశం ఇచ్చింది. సో ఎవరైతే ఇంకా అపీల్ చేసుకోలేదో వాళ్ళు 3వ తారీఖు ఎంపీడీఓ గారికి అర్జీ ఇచ్చినట్లయితే వాళ్ళు ఆన్లైన్ చేస్తారు. వాళ్ళకి మళ్ళీ ఒక కొత్త రీఅసెస్మెంట్ నోటీస్ అయితే వస్తుంది. ఆ నోటీస్లో మనం ఏ హాస్పిటల్కి ఏ రోజు ఏ టైంకి వెళ్ళాలని వస్తుంది. అట్లా నోటీసెస్ జనరేట్ అయితే నేను వీడియో చేస్తాను. సో నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ వచ్చే నెల ఖచ్చితంగా రీఅసెస్మెంట్ అయితే గవర్నమెంట్ నిర్వహిస్తుంది. ఆ రీఅసెస్మెంట్ నిర్వహించిన తర్వాత ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఇన్ఎలిజిబుల్ అని డిసైడ్ చేసి అక్టోబర్ నెలలో వీళ్ళకి పెన్షన్, అనర్హులైన వారికి పెన్షన్ తీసేసే అవకాశాలు ఉన్నాయి. అర్హులైన వారికి యథావిధిగా కంటిన్యూ అవుతుంది. సో ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళు ఈ నెల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్లై చేసుకొని వాళ్ళకు మాత్రమే ఈ నెల పెన్షన్ ఇవ్వరు. అలా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే 3వ తారీఖు నుంచి అప్లై చేసుకోండి. ఇందా చెప్పాం కదా, టెంపరీ సర్టిఫికేట్ వాళ్ళకి ఈ నెల వాళ్ళకి గవర్నమెంట్ కంటిన్యూ చేసింది పెన్షన్. కాకపోతే నేను పర్సనల్గా ఇచ్చే సజెషన్ ఏంటంటే, టెంపరరీ సర్టిఫికేట్ అన్నప్పుడు మనకి ఎప్పటికైనా ఇబ్బంది అవుతుందండి. సో వాళ్ళు కూడా అపీల్ చేసుకోండి. అపీల్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి రీఅసెస్మెంట్కి వెళ్ళి పర్సంటేజీ పెరిగినా లేదా పర్మనెంట్, ఒకవేళ మీరు అర్హులైతే పర్మనెంట్ సర్టిఫికేట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ అపీల్ చేసుకొని మళ్ళీ వెళ్ళండి. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు అవకాశం ఇచ్చింది కాబట్టి మనకి ప్రాసెస్ అనేది త్వరగా అవుతుంది. సో ఇప్పుడు ఈ టెంపరరీ సర్టిఫికేట్ వాళ్ళకి 1 year 2 years ఇస్తారు. సో ఆ 2 years తర్వాత ఈ టెంపరరీ సర్టిఫికేట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. సో అప్పుడు మళ్ళీ వాళ్ళు సదరం అప్లై చేసుకోవాలి, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా టైం టేకింగ్ కాబట్టి ఇప్పుడే అప్లై చేసుకొని వెళ్ళినట్లయితే మీకు డాక్టర్ గారు మీ డిసేబిలిటీని బట్టి పర్మనెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఎవరికి పెన్షన్ ఇవ్వరు అంటే ఇందా చెప్పినట్టు ఎవరైతే రీఅసెస్మెంట్కి అప్లై చేసుకోలేదో వాళ్ళకి పెన్షన్ ఇవ్వరు. మిగిలిన అందరూ వికలాంగులకి పెన్షన్ అయితే ఇస్తారు. ఇందాక ఇంకొక పాయింట్, కొంతమందికి నేమ్స్ అనేది మనకు లిస్ట్లో రాలేదు సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడానికి. మరి వాళ్ళకి ఇస్తారా అంటే వాళ్ళకి ఇస్తారండి, వాళ్ళు ఎలిజిబులే. కాకపోతే డాక్టర్ వారు ఆన్లైన్లో నమోదు చేయకపోవడం వలన, డిజిటల్ సైన్ అవి ఎంటర్ చేయకపోవడం వలన వాళ్ళ సర్టిఫికేట్స్ అయితే జనరేట్ అవ్వలేదు. సో వాళ్ళకు కూడా ఖచ్చితంగా పెన్షన్ అయితే వస్తుంది. ఇప్పుడు పెన్షన్ రాంది కేవలము ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యారో, 40% కన్నా తక్కువ పర్సంటేజ్ వచ్చి నోటీస్ తీసుకున్నారో వాళ్ళు ఎంపీడీఓ గారికి అపీల్ చేసుకోలేదో వారికి మాత్రమే ఈ నెల పెన్షన్ నిలుపుదల చేయడం జరుగుతుంది. మిగిలిన అందరికీ కూడా ఈ నెల పెన్షన్ అయితే వస్తుంది. సో ఒకవేళ గవర్నమెంట్ 1వ తారీఖు ఎనేబుల్ చేయకపోయినప్పటికీ 2వ తారీఖు ఖచ్చితంగా వీరందరికీ పేమెంట్ అయితే చేస్తుంది. ఎందుకంటే మనకు యాప్లో చూపించే అమౌంట్ వేరుంది, గవర్నమెంట్ రిలీజ్ చేసిన అమౌంట్ వేరుంది. సో ఆ వేరియేషన్ అనే అమౌంట్ ఇలా ఎవరికైతే ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళ అమౌంట్ వేరియేషన్లో ఉంది. వాళ్ళందరికీ 1వ తారీఖు ఒకవేళ పేమెంట్ ఇవ్వకపోయినప్పటికీ 2వ తారీఖు ఖచ్చితంగా పేమెంట్ ఇస్తారు. అలా ఎవరైనా మీరు అపీల్ చేశారా లేదా అనేది, అంటే మీరు అప్లికేషన్ ఇచ్చినప్పటికీ ఎంపీడీఓ గారి లాగిన్లో నమోదైందా లేదా అని తెలుసుకోవాలంటే మీ సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళ లాగిన్లో చూపిస్తుంది ఎవరెవరు అప్లై చేసుకున్నారు, ఎవరెవరు అప్లై చేసుకోలేదని. లేదా వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లో ఒక ఎక్సెల్ అయితే పెట్టడం జరిగింది. ఏ మండలం నుంచి ఏ సచివాలయంకి ఎంతమందికి ఎంపీడీఓ గారి లాగిన్లో అప్లై చేశారనేది ఒక ఎక్సెల్ ఫైల్ అయితే అందరికి పంపించడం జరిగింది. సో మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగి ఒకవేళ 1వ తారీఖు మీకు పెన్షన్ ఇవ్వనట్లయితే మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగి ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చూడండి. మీ పేరు ఉన్నట్టయితే పేరున్నా లేదా మీకు పెన్షన్ ఇచ్చినా మీది అప్లై చేసినట్టు. మీకు పెన్షన్ ఇవ్వకపోయినా మీ పేరు దాంట్లో లేకపోయినా ఎంపీడీఓ గారి లాగిన్లో మీ అర్జీ నమోదు చేయనట్లు. ఇది గుర్తుపెట్టుకోండి. Thank you for watching. Jai Hind.